China ఏంటి ప్లేటు మార్చింది అనుకునేలాంటి వార్త ఇది. ఇటీవలి కాలంలో భారత ప్రస్తుత ప్రభుత్వంపై అలాగే మోదీపై చైనా ప్రశంసలు కురిపిస్తూ ఉండటం దేశీయంగానే కాదు అంతర్జాతీయంగా కూడా చర్చనీయాంశంగా మారింది. భారత్ అన్నా భారత ప్రధాని అన్నా ఎప్పుడూ అక్కసు వెళ్ళగక్కే చైనా నరేంద్ర మోదీ ప్రధాని అయిన తరువాత ఆయన హయాంలో భారత్ గణనీయమైన ప్రగతిని సాధించింది అని పేర్కొంది. తాజాగా షాంఘై ప్రావిన్స్లోని ఫుడాన్ యూనివర్సిటీలో ఉన్న South Asian Studies Centre director Zhang Xiaodong రాసినటువంటి ఓ స్టోరీని చైనీస్ ప్రభుత్వ అధికారిక మీడియా సంస్థ గ్లోబల్ టైమ్స్ తాజాగా ప్రచురించింది. అందులో ఉన్నటువంటి కొన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. గడిచిన నాలుగేళ్లలో భారత్ అద్భుతంగా విజయాలను సాధించింది. ఆర్థిక, సామాజిక పాలన, విదేశాంగ విధానాల్లో భారత్ గణనీయమైన ప్రగతిని సాధిస్తోంది. అది ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ఉన్నందునే సాధ్యమైంది. అభివృద్ధి చెందడంలో భారత్ వ్యూహాత్మకంగా, నమ్మకంగా, క్రియాశీలకంగా వ్యవహరిస్తోంది. భారత్ ఆర్థికాభివృద్ధిలో గణనీయమైన వృద్ధి సాధించింది. పట్టణ పరిపాలన ఎంతో మెరుగుపడింది. చైనా భారత్ల మధ్య వాణిజ్య అసమానతల గురించి చర్చించేటప్పుడు భారతీయ ప్రతినిధులు గతంలో ఈ అసమానతలను తగ్గించడంలో చైనా తీసుకునే చర్యలపై ఎక్కువగా దృష్టి పెట్టేవారు. కానీ ఇప్పుడు భారత ఎగుమతుల సామర్థ్యం గురించి ఎక్కువగా నొక్కి చెబుతూ ఉన్నారు. రాజకీయ, సాంస్కృతిక రంగాల్లో పాశ్చాత్య దేశాలతో తన ప్రజాస్వామ్య ఏకాభిప్రాయాన్ని నొక్కి చెప్పడానికి ప్రజాస్వామ్య రాజకీయాల్లో భారతీయ లక్షణాన్ని హైలైట్ చేసే స్థాయికి చేరుకుంది భారత్. చారిత్రక వలస రాజ్యాల నీడ నుండి బయటపడడానికి రాజకీయంగా, సాంస్కృతికంగా ప్రపంచంలోనే విశ్వ గురువుగా వ్యవహరించాలనే ఆశయాన్ని భారత్ ప్రతిబింబిస్తోంది. అంతర్జాతీయంగా తీవ్ర ప్రభావం చూపినటువంటి రష్యా ఉక్రెయిన్ వివాదంలో తటస్థ వైఖరిని అవలంబిస్తూనే అమెరికా, జపాన్, రష్యా వంటి అగ్రదేశాలతో సంబంధాలను పెంపొందించడానికి ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని భారత విదేశాంగ విధానం వ్యూహం ఏదైతే ఉందో అది ప్రశంసించదగినది. విదేశాంగ విధానంలో భారత్ వ్యూహాత్మక ఆలోచన మార్పునకు గురైనది. గొప్ప శక్తి వ్యూహము వైపు కదులుతూ ఉంది. భారత్ ఎల్లప్పుడూ తనను తాను ప్రపంచ శక్తిగా పరిగణిస్తోంది. ఇది చైనా అధికారిక మీడియా గ్లోబల్ టైమ్స్లో వెలువడినటువంటి తాజా కథనంలోని కొన్ని వ్యాలిడ్ పాయింట్స్. ఇలాంటి కథనాలు ఈ మధ్య తరచూ వస్తున్నాయని చెప్పుకున్నాం కదా చైనా అధికారిక మీడియా నుండి. మీకు తెలుసు, చైనా నుండి ఒక వార్త వచ్చింది అంటే అక్కడి ప్రభుత్వాల కనుసన్నల నుండేనని. గతంలో కూడా బ్రిటిష్ వాడు కట్టినటువంటి పార్లమెంటు భవనాన్ని వీడి భారత్ స్వయానా నిర్మించుకున్న నూతన పార్లమెంటు ప్రారంభోత్సవ సమయంలో కూడా శ్లాఘిస్తూ కథనాలు రాసింది ఇదే గ్లోబల్ టైమ్స్. వీటి పరమార్థం ఏంటి? ఎందుకు ప్రస్తుత భారత ప్రభుత్వాన్ని, మోదీని పొగుడుతూ ఉంది ఈ చైనా అనేది తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.